శ్రీమాత్రే నమః. పదకొండవ శ్లోకం నుండి ఇరవై శ్లోకం వరకు ఇది నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. ఇదంతా ఒక నామంలాగానే రావాలి. నిజ సల్లాప మాధుర్య దాకు వస్తుంది. మాధుర్య వినిర్భర్ వినిర్భ రాకు భావతు వినిర్భర్సిత కచ్చపి. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. నెక్స్ట్ మందస్మిత ప్రభాపూర బాకి దీర్ఘము వస్తుంది. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస కామేశ మానస మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అంతా కలిపి నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఇదంతా కూడా ఏకనామం ఒకే సింగిల్ లైన్లోనే రావాలి. నెక్స్ట్ అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. ఇదంతా ఎలా చదవాలంటే అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత. కింద లైను ఇదంతా కూడా సింగిల్ లైన్ లాగా రావాలి. కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత బాకు వస్తుంది. శోభిత కందర దాకు వస్తుంది. కంధ కంధర కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అంతా కలిపి అనాకలిత సాదృశ్య శుభకశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య శో సూత్ర శోభిత కందర అనాకలిత సాదృశ్య శుభకశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. నెక్స్ట్ పదమూడవ శ్లోకము. ఇది కూడా పదహారు అక్షరాల నామము. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత బాగువత్తు భుజాన్విత అంత కలిపి కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. కింద లైను రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత పా దగ్గర ఒత్తు ఫలాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. ఇదంతా కూడా ఒకసారి పలుకుదాము.
రత్నగ్రైవేయ చింతాకలోలముక్తాఫలాన్విత కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోలముక్తాఫలాన్విత. నెక్స్ట్ పద్నాలుగో శ్లోకము. ఇది కూడా కూడా అంతా ఒక నామం కిందనే. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని, కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని అంతా కలిపి కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని, కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని. కింద లైను నాభ్యాలవాల రోమాలి, నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. రోమాలిలో అలా ఉంది, రోమాళి లతాఫల పాకు ఒత్తు. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి అంతా కలిపి కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్థని నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయి. నెక్స్ట్ పదహైదవ నామము. ఇదంతా కూడా సింగిల్ నామంగానే ఒకే లైన్లో రావాలి. లక్షరోమ లతాధారత, లక్షరోమ లతాధారత సమున్నేయ మధ్యమ. లతాధారతలో దాకు వస్తుంది, మధ్యమాలో ద్య మధ్య దాకు కూడా వస్తుంది. ఇప్పుడు అంతా కలిపి లక్షరోమ లతాధారత సమున్నేయ మధ్యమ, లక్షరోమ లతాధారత సమున్నేయ మధ్యమ. నెక్స్ట్ కింద లైను స్తనభార దళన్మధ్య పట్టబంధ వలిత్రయ, స్తనభార దళన్మధ్య పట్టబంధ వలిత్రయ. ఎంత ఒక లైన్లోనే రావాలి. స్తనభార దళన్మధ్య పట్టబంధ వలిత్రయ అంతా కలిపి లక్ష్యరోమ లతాధారత సమున్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధ వలిత్రయ. ఇప్పుడు అన్నీ కలిపి చదువుదాము. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య శుభకశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్థని నాభ్యాలవాల రోమాలి లతాఫలకుచద్వయీ లక్షరోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ. పదహారవ శ్లోకము. అరుణారుణ కౌసుంభ, కౌసుంభ బా దగ్గర ఒత్తు, వస్త్ర భాస్వ బాకు దీర్ఘము ఒత్తుంది, భాస్వ ఘటి తటి తాకు కావత్తు ఘటి తటి అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వ త్కటీతటి ఇదంతా ఒకే నామము. అరుణారుణ కౌసుంభవస్త్ర భాస్వత్కటీతటి త్కటీతటి తాకు కావత్తు త్కటీతటి. నెక్స్ట్ కిందది కూడా ఏకనామము. రత్న కింకిని కారమ్య రశనాధామ భూషిత రత్న కింకిని కారమ్య రశనాధామ భూషిత రత్న కింకిని కారమ్య రశనాధామ భూషిత భూషిత భూకి ఒత్తుంది. నెక్స్ట్ పదిహేడవ శ్లోకము. కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత ఇదంతా కూడా ఒకే నామము. కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత. నెక్స్ట్ మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకము. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంగిక ఇదంతా కూడా ఒక నామం కింద. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంగిక ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంగిక. కింద గూఢగుల్ప గూఢగుల్ప ఇది ఒక నామము, కామ పెట్టుకోండి. గూఢగుల్ప కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత ఇదంతా ఒక లైన్. కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత ప్రపదాన్విత గూఢగుల్ప కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంకిక గూఢగుల్ప కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత. పంతొమ్మిదవ నామ పద పంతొమ్మిదవ శ్లోకము. నఖదీదీతి ఇక్కడ దాలకు ఒత్తులున్నాయి. నఖదీదీతి సంఛన్న నమజ్జన తమోగుణ నఖధీదీతి సంఛన్న నమజ్జన తమోగుణ. ఇప్పుడు ఎలా చదవాలి అంత కలిపి ఒక నామం కింద. నఖధీదీతి సంఛన్న నమజ్జన తమోగుణ నఖధీదీతి సంఛన్న నమజ్జన తమోగుణ. నెక్స్ట్ కింద లైన్ కూడా ఒకే నామము. పదద్వయ ప్రభాజాల బాకువత్తు ప్రభాజాల పరాకృత సరోరుహ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నెక్స్ట్ అంతా కలిపి పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంతా కలిపి నఖదీదీతి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇరవై శ్లోకము. సింజాన అక్కడ సెకండ్ షా శనివారం షా అంటుంది, అదే కాదు మామూలు సా సాకి గుడిస్తే సి. సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ ఇదంతా ఒక లైన్లోనే చదవాలి. సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ. నెక్స్ట్ లైన్లో ఇది రెండు నామాలుగా మరాళీ మందగమన మహాలావణ్య సేవది. మరాళీ మందగమన ఒక నామము, మహాలావణ్య సేవదికి మరొక నామము. మరాళీ మందగమన మహాలావణ్య సేవది. ఇప్పుడు అంతా కలిపి సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది. ఇప్పుడు పదహారు నుంచి ఇరవై వరకు మరొకసారి. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వతటీతటీ రత్నకింకిణికారమ్య రచనాధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక గూఢగుల్పా కూర్మపుష్ట జజిష్ణు ప్రపదాన్విత నఖధీదీతి సంఛన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది. ఇక్కడ మనకి ఎక్కడ కష్టం అనిపిస్తాయో వాటిని రెండు సార్లు పలుకుంటూ ఉన్నట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. శ్రీమాత్రే నమః.